నేను బాధ బాధతో మాట్లాడుతాను సార్. ఈరోజు నాలాంటి యువకులు రాలేకపోయారు సార్. ఎక్కడికక్కడ ఇళ్లలో గృహ నిర్బంధం చేసి సార్. నేను ఒక గీత కార్మికుని సార్. నేను ఒక గీత కార్మికుని. చెట్లు ఎక్కంగా వచ్చింది సార్, జీప్ వచ్చింది, కానీ నేను తప్పించుకొని వచ్చింది సార్. ఇలా నా ఆవేదన ఈ మీడియా ముఖంగా చెప్పుకోవడానికి వచ్చింది సార్. నా నేను ఒక P G student sir, M A sociology చేసిన, అయినా నాకు ఉపాధి లేక నేను నా గీతవనాన్ని ఈతవనాన్ని నమ్ముకొని కొన్ని లక్షల మొక్కలు ఉన్నాయి సార్ అక్కడ. ఆ లక్షల మొక్కలని విధ్వంసం చేసింది సార్ ఎన్టీపీసీ యాజమాన్యం. ఈ రోజు యాజమాన్యం చేసిన తప్పుకు నేను బలైపోతాను సార్. నేను నాలాంటి గీత కార్మికులు, నాలాంటి గీత కార్మిక కుటుంబాలు, నిరుద్యోగ యువత ఎలా భయపడుతూ బతుకుతున్న రోజులు సార్. ఈ రోజు భారత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాస్తుంది సార్. సార్, దేశం అభివృద్ధి చెందడం అంటే రంగుల గోడలు, అద్దాల మెడలు కాదు సార్. పౌరు నైతిక అభివృద్ధి అన్నారు. ఏది ఆ నైతిక అభివృద్ధి? ఆ నైతిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే పాలించుకున్న ప్రజాస్వామ్యంలో ప్రజలకు హక్కు లేక ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి సార్. ఖాళీ కుర్చీలు కనబడుతున్నాయి. ఇదే ఎవరి తప్పిదం? ఇది ఎవరి తప్పిదం సార్? ప్రజల చేత ప్రజల చేత నడిపించుకుంటే ప్రజా ధనంతో మీరు జీతాలు తీసుకుంటున్నారు. ప్రజల చేత నడిపించు ప్రజా నాయకులు సార్. సార్, నేను వైలెన్స్ చేస్తున్నాను సార్. నా ఆవేదన, నా కడుపులో నుంచి వచ్చే ఆవేదనను నాకు అవకాశం రాక, నాకు అవకాశం రాక, అవకాశం లేక కడుపులు నింపుకోవడానికి కేవలం నా జేబులు నింపుకో.